షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
కరిచినప్పుడు వాటికి మనకి బాడీలోకి ఎంటర్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలానే అవి వాటిని వాటిని నాక్కుంటాయి, లిక్ చేసుకుంటాయి వాటి కాళ్ళని గోడని.
హ్మ్. అవును.
సో ఆ గోడలో కూడా వైరస్ వెళ్ళిపోయి అవి స్క్రాచ్ చేస్తే కూడా, ఇప్పుడు క్యాట్స్ యూజువల్గా మనకి ఏంటంటే కరవపోయినా అవి గీ గీతలు పెడతాయి, అంటే మనకి రక్కుతాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ రక్కినప్పుడు కూడా గోడలో నుంచి మనకి రేబీస్ వ్యాక్సిన్, రేబీస్ అనేది ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్ట్ అయ్యి మనకి డిసీజ్ రావచ్చు.
వే హ్మ్. ఓకే.
యూజువల్గా ఈ రేబీస్ అనేది సాధారణంగా నెగ్లెక్ట్ చేస్తాం, ఎందుకంటే అది ఓన్లీ కరవలేదు కదా అని చెప్పి మనకి మా వాళ్ళు వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకే తెలియకుండా చర్మం మీద బ్రేక్స్ ఉంటాయి, అంటే ఎబ్రేషన్స్, వూండ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటిని అవి వచ్చి నాకిన, వాటిని టచ్ చేసిన, వాటి సెలైవా సెక్రీషన్స్, ఇప్పుడు ఈవెన్ టీయర్స్ లాంటివి తగిలినా అక్కడ వైరస్ ఇన్నాక్యులేట్ అక్కడి నుంచి వెళ్ళటం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ లక్షణాలు అనేవి ఒకసారి ఈ కుక్క కాటు కానీ ఎవరైనా గురైతే ఒకసారి మూడు రోజుల నుంచి ఒకసారి ఆరు నెలలు కూడా పట్టచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే కొంతమందికి ఆ కరిచిన దెబ్బ మానిపోతుంది, అసలు అది గుర్తు కూడా ఉండదు.
హ్మ్.
ఆ తర్వాత వస్తాయి లక్షణాలు, ఉంటుంది స్లో స్లోగా వెళ్తుంది.
హ్మ్. కానీ వైరస్ అనేది ఉంటది.
అది depends on the distance from the brain.
హ్మ్.
మొహానికి దగ్గరగా అంటే బ్రెయిన్కి దగ్గరగా వస్తే తొందరగా లక్షణాలు వచ్చేస్తాయి.
హ్మ్.
అదే కాలుకి చిన్న పాదాల దగ్గర అయితే అది ట్రావెల్ చేసి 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 బ్రెయిన్ దాకా ఎక్కేసరికి టైం పడుతుంది.
హ్మ్.
సో ఇంక్యుబేషన్ పీరియడ్ కూడా డిస్టెన్స్ని బట్టి మారుతుంది.
హ్మ్.
కానీ రేబీస్ అనేది వస్తే దానికి ట్రీట్మెంట్ అంటూ లేదు.
హ్మ్. హ్మ్.
సో దానివలన మనం భయపడాల్సి వస్తుంది, ట్రీట్మెంట్ లేదు.
ట్రీట్మెంటే లేదు. మరి బొడ్డు చుట్టూ ఇంజెక్షన్‌లు చేయించుకునేది?
అది ప్రివెన్షన్.
ఓకే.
అంటే రేబీస్ వస్ రాకముందు, మనకి జబ్బు మొదలవ్వక ముందు, ఈవెన్ మనకు వైరస్ బాడీలోకి వచ్చినా ట్రీట్మెంట్ తీసుకుంటే అది జబ్బు కారణం చేసి, ఇదిగో ఇప్పుడు చెప్పాను కదా ఆరు రోజుల నుంచి పది ఒకసారి ఆరు నెలలు ఆ టైం లోపల మనకి ఇమ్యూనిటీ వచ్చి మనము సేవ్ అవుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బేసిక్గా దానికంటూ ట్రీట్మెంట్ లేదు, చనిపోవడం వస్తే వెరీ రేర్, ఎక్కడో ఒకటి రెండు బతికినట్టు వరల్డ్ వైడ్ ఇప్పటి వరకు ఒక ట్వంటీ కేసెస్ బతికాయి అన్నారు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది లక్కీలీ ఎందుకు బతికారో తెలియదు.
హ్మ్.
వాళ్ళు కూడా ఫుల్ అంటే నార్మల్ నార్మల్గా ఉండదు వాళ్ళకి, ఈ మతి స్థిమితం ఉండటము, అట్లా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోవడము, ఇలాంటి వాళ్ళు బతికితే బతకచ్చు
హ్మ్. నార్మల్ లైఫ్ ఉంది. హ్మ్. హ్మ్. ఇప్పుడు కుక్క కాటు వేసింది లేదా కుక్కలు గీరాయి అన్నప్పుడు వెంటనే వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకుంటే అది మనకు రాకుండా ఉంటుందా?
నెగ్లెక్ట్ చేయకుండా.
ఆ!
So the most best method మనకి ఈ ర్యాబీస్ రాకుండా ఉండాలంటే ఏవైతే పెంపుడు జంతువులు ఉన్నాయో వాటన్నిటికి వాటికి వ్యాక్సిన్ వేసేయడం మంచిది.
హ్మ్. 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 ఓకే.
అంటే ఆల్ Dogs, అందుకే చెప్తారు dogs and cats any mammals వాటికి ఈ రేబీస్ వ్యాక్సిన్ వేయించేసుకోవటం మంచిది.
హ్మ్.
సంవత్సరానికి ఒకసారి అది దాని యాంటీబాడీస్ ప్రొడ్యూ తగ్గిపోకుండా ఉన్నప్పుడు మెయింటైన్ చేస్తూ వ్యాక్సిన్ అయితే వేయాలి.
హ్మ్. హ్మ్.
అలానే వైల్డ్ యానిమల్స్కి ఎక్స్పోజ్ అవ్వద్దు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరిగిన ప్రాబ్లం అదే.
హ్మ్.
ఆయన ఆ ప్లేయర్ ఏదైతే ఉన్నారో ఒక వైల్డ్ చిన్న పప్పీని ఎక్కడో దేని నుంచి రెస్క్యూ చేశారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ రెస్క్యూ చేసినప్పుడు అది లిక్ చేయడము, గీకడము, దాని గోర్లు గీసుకోవటం, ఆ పన్ను గీసుకోవటం అవ్వటం వలన చిన్న పప్పీ అయినా ఆ వూండ్లోంచి ఆ వైరస్ వెళ్ళిపోయి ఆయన పట్టించుకోలేదు.
హ్మ్.
Because చిన్నపిల్లలకు యాక్చువల్లీ ఏమవుతుందంటే ఈ రేబీస్ అనేది ఫస్ట్ సిక్స్టీన్ వీక్స్ ఆఫ్ ఏజ్లో పప్పీకి ఉండదు.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే మదర్ దగ్గర నుంచి యాంటీబాడీస్ వస్తుండటం వలన రేబీస్ వ్యాక్సిన్, రేబీస్ why virus అనేది వాళ్ళ దాంట్లోకి బే పప్పీలోకి ఉండదు అని సిక్స్టీన్ వీక్స్ తర్వాతే మనకి రేబీస్ వ్యాక్సిన్ పప్పీలకి వేస్తారు, అంటే డాగ్స్కి.
హ్మ్. హ్మ్.
సో అక్కడ మరి ఎంత ఏజ్ పప్పీని అతను రెస్క్యూ చేశారు అని మనకు తెలియదు, అది ఏ ఏజ్లో చేశారో.
హ్మ్.
సో దాన్ని బట్టి దాని నుంచి అయితే వెళ్ళి దాన్ని ఆయనకు తెలియకపోవటం వలన ఇది అంటే అది స్క్రాచ్ అయిందని కానీ లిక్ చేసిందని కానీ మనము మనము మా దాన్ని అంటే అంత నాలెడ్జ్లో ఉండం, ఆ స్పృహలో ఉండం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఆటోమేటిక్గా వెళ్తుంది, దానివలన అవుతుంది.
ఓకే.
సో బెటర్ టు అంటే మనకు మనం ఈ wild animals or stray stray యానిమల్స్కి చాలా దూరం ఉండటం మంచిది.
హ్మ్. ఎస్.
ఎందుకంటే స్ట్రే యానిమల్స్కి ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ లేదు, అండ్ స్ట్రే యానిమల్స్ తీసేయటం అనేది లేదు.
అవును. హ్మ్.
ఇప్పుడు యూఎస్ లాంటి కంట్రీ ఉందంటే దాదాపు అందరికీ వ్యాక్సిన్ వేస్తారు, అన్ని యానిమల్స్కి వ్యాక్సిన్ వేస్తారు, వాటికి స్ట్రే Dogs ఉండవు. సో అలాంటి చోట రేబీస్ అనేది తక్కువ ఉంటుంది.
హ్మ్.
కానీ మనకు వచ్చేసరికి స్ట్రే Dogs చాలా ఎక్కువ, వాటి వ్యాక్సినేషన్ లేదు, వాటి కంట్రోలు లేదు.
హ్మ్. హ్మ్.
అలానే మనకి రేబీస్ అనేది కూడా మనకి ఎక్కువగా ఉంది వైల్డ్ లైఫ్లో కానీ కేసెస్.
ఆ! హ్మ్.
ఇట్లా ఈ సదరన్ పార్ట్ సౌత్ తీసుకుంటే nearly sixty thousand cases per annum deaths అవుతున్నాయి.
హ్మ్.
అంటే ఎవ్రీ నైన్ మినిట్స్కి ఒక డెత్ అయ్యే chance, and it is preventable. So ఒక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మనకున్న పెంపుడు జంతువులకి రేబీస్ వ్యాక్సిన్ వేయించేసేయండి,
ఓకే. పెంపుడు జంతువులకి రేబీస్ వ్యాక్సిన్ వేయించాలి. మిగతా జంతువుల నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి.
ప్రొటెక్ట్ చేసుకోవాలి. రెండు, ఎప్పుడైనా ఇలా తగి జరిగింది అంటే వైల్డ్ యానిమల్ స్క్రాచ్ అయింది ఆర్ ఎక్స్పోజ్ అయ్యాము, ఇమ్మీడియట్గా వితౌట్ డిలే వ్యాక్సినేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఫోర్ వ్యాక్సిన్స్, అది రేబీస్ వ్యాక్సిన్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
గవర్నమెంట్ దగ్గర ఫ్రీగా దొరికితే లేదా మనం కొనుక్కొని అయినా వేసేసుకోవచ్చు.
హ్మ్.
అయితే depending on severity, depending on immuno status, కొంతమందికి ఇమ్యూనిటీ ఉండదు. ఇప్పుడు కొంతమందికి హెచ్ఐవి స్టేటస్ ఉంటుంది, కొంతమందికి స్టీరాయిడ్స్ వాడుతుంటారు.
హ్మ్. ఆ! ఆ!
అలా ఇమ్యూన్ స్టేటస్ తక్కువ ఉంటే వాళ్ళకి ఈ వ్యాక్సినేషన్తో పాటుగా ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
ఆ!
కన్ఫర్మ్డ్ రేబిడ్ కేసు బాగా ఎక్కువ వూండ్స్ అయినాయి, సో ఛాన్స్ సీరియస్నెస్ ఎక్కువ ఉంది, కొన్ని గట్టిగా బాగా ఎక్కువ వూండ్స్ అవుతాయి అటాక్లో, అలాంటప్పుడు కూడా ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది వాళ్ళు.
ఆ! ఆ! హ్మ్. పెద్ద డేంజర్ అసలు ఇది. చాలా అవేర్నెస్ తక్కువ ఉంది మనకి.
సో తీసుకో సో అవేర్నెస్ అనేది ముందు నుంచి ఉంది, కానీ మధ్యలో మధ్యలో ఇలాంటివి జరిగినప్పుడు అందరూ భయపడి చేస్తారు, మరుపు అనేది కామన్.
హ్మ్.
సో మిగతా మళ్ళీ నెగ్లెక్ట్ చేస్తారు.
హ్మ్. ఆహా!
సో ఈ వైల్డ్ లైఫ్లో తిరిగేవాళ్ళు, ఈ బ్యాట్స్ వాటితో డీల్ చేసేవాళ్ళు, గబ్బిలాలు, అలానే ఇప్పుడు wild animals any
హ్మ్. హ్మ్. హ్మ్.
not only అంటే అవుట్ సైడ్ అవుట్స్కట్స్లో కానీ లేదంటే ఫారెస్ట్లో కానీ డీల్ చేసేవాళ్ళు ఆర్ ఎక్స్పోజ్ అయితే కంపల్సరీ what ever the ఎలాంటి ఎనిమల్ అయినా అది కాదులే.
హ్మ్.
కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ర్యాట్ బైట్స్ అవుతాయి, కొన్నిసార్లు there is a chance that rat bite also can transmit.
ఆ! ఓహ్!
అయితే ర్యాట్ బైట్ నుంచి లేదు అని చెప్పి టెక్స్ట్ టెక్స్ట్ బుక్ కొన్నిసార్లు ఉన్నట్టుంది, అంటే మనం డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు తెలియకుండా పడుకుని ఉంటే ఇప్పుడు స్టోర్ రూమ్స్లో వాటిలో ఉన్నవి వచ్చి ఎలుకలు కాలు కొరికేస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉన్నప్పుడు కంపల్సరీ వ్యాక్సిన్ చేసేసుకోవడం బెటర్.
హ్మ్.
ఎందుకంటే ఏ యానిమల్ ట్రాన్స్మిట్ చేస్తుంది, చాలా చోట్ల కోతులు అటాక్ చేస్తాయి, మంకీస్.
అవును. అవును.
ఈ మంకీ అటాక్ చేయడం కరవకపోయినా గీత పెట్టే మనకి చే గోడతో గీకెళ్తాయి.
ఆ!
అలాంటప్పుడు కూడా ఇన్ బెనిఫిట్ ఆఫ్ డౌట్ మనము వ్యాక్సిన్ తీసేసుకోవడం బెటర్.
హ్మ్.
ఎందుకంటే wild animals especially monkeys can transmit.
హ్మ్.
కానీ ఎక్కడ కేసులు లేవు కదా, నమోదు అవ్వలేదని చెప్పలేము. ఆ మంకీని పట్టుకోవడం కష్టం, దానికి రేబీస్ ఉందో లేదో తెలియడం కష్టం, అది తర్వాత ఎక్కడన్నా చచ్చిపోయిందో లేదో కుక్క అంటే కనబడుతుంది కానీ మంకీ ఎక్కడో వెళ్ళి చనిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో మనకి ఈ అటాక్స్ అయ్యి ఈ స్క్రాచెస్ అయినప్పుడు బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇంజెక్షన్ తీసేసుకోవడం బెటర్.
ఆ! డాక్టర్ గారు, ఇప్పుడు Dogs రేబీస్ ఉంది అన్నప్పుడు వాటి బిహేవియర్ ఎగ్జాక్ట్‌గా ఈ బిహేవియర్ ఉంటే వీడికి రేబీస్ ఉందని మనం గుర్తుపట్టొచ్చా?
ఇనిషియల్గా గుర్తుపట్టలేం, కానీ తర్వాత కొంచెం ఇర్రిలివెంట్ బిహేవియర్లో ఉంటాయి, రేజింగ్ ఎక్కువ ఉంటుంది, డ్రూలింగ్ అంటే సెలైవ కారుతూ ఉంటుంది, కొంచెం సిక్గా కనబడతాయి అవి.
ఆ! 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 హ్మ్. హ్మ్.
తెలిసి అవి అంటే మనకి అటాకింగ్ అన్నెసరీ అన్ప్రొవోక్డ్ అటాక్స్ ఉంటాయి వాటిలో.
హ్మ్.
అన్ప్రొవోక్డ్ మనం ఏమైనా ఇప్పుడు ఏమైనా హాని చేస్తామని దగ్గరికి అట్లా అటాక్ కాకుండా అవి ఆటోమేటిక్గా అటాక్ చేయడం, ఇలా కొంత ఇర్రెలవెంట్ బిహేవియర్ ఉండి వాటికి కూడా డ్రూలింగ్ అంటే సెలైవ కారుతుంది ఉంటే అది రేబిడ్ కింద తీసుకోవాలి.
హ్మ్. Okay.
Most of the rabies transmission అంత రేబిడ్ Dogs వల్ల కాదు, అవి ఇనిషియల్ పీరియడ్ అన్ అన్ అసిమ్టమేటిక్ ఉన్నప్పుడే వస్తాయి.
హ్మ్. ఓకే.
అందుకని జాగ్రత్త తీసుకోవాల్సిందే.
ఆ! ఇప్పుడు రేబీస్ ఉన్న కుక్క కరిచింది. వ్యాక్సిన్ తీసుకున్నారు అంటే వాళ్ళు సేఫ్‌గా ఉన్నట్లేనా హండ్రెడ్ పర్సెంట్?
ఆ టైంని బట్టి దాదాపుగా సేఫ్గా ఉన్నాడు, సేఫ్ బాగానే.
సేఫ్‌గా ఉన్న ఆహ్, ఇప్పుడు తీసుకోలేదు, లక్షణాలొచ్చాయి. అంటే డాగ్ అంటే డాగ్ లక్షణాలే వీళ్ళు బిహేవ్ చేస్తారా?
ఎస్, డాగ్ లక్షణాలు కాదు, వచ్చిన వాళ్ళకి వాళ్ళకి రెండు మూడు రకాల సిమ్టమ్స్ బయటపడతాయి.
హ్మ్. హ్మ్.
అంటే కొన్నేమో న్యూరలాజికల్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
యూజువల్గా హైడ్రోఫోబియా ఉంటుంది.
అవును.
Hydrophobia and photophobia.
హ్మ్.
హైడ్రోఫోబియా అంటే వాళ్ళు నీళ్లు తా చూడగా ఆ శబ్దం విన్నా వాళ్ళకి ఈసోఫాగస్ స్పాజంలోకి వెళ్ళిపోతుంది, నీళ్లు తాగరు.
హ్మ్. వామ్మో!
తర్వాత తర్వాత వాళ్ళు మెల్లగా వాళ్ళకి సెలైవా డ్రూలింగ్ వస్తుంది, ఇరెలివెంట్గా బిహేవ్ చేస్తుంటారు.
హ్మ్.
కొన్ని మందికి న్యూరలాజికల్ డెఫిసిట్స్ వస్తాయి.
హ్మ్.
తర్వాత కొంతమందికి ఇప్పుడు ఉండే కొద్దీ వాళ్ళు వెలుతురు తట్టుకోలేరు, డార్క్ రూమ్లో పెట్టాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే రేబిడ్ స్పెషల్ సెంటర్స్లో డార్క్ రూమ్లో సౌండ్ లేకుండా, వాటర్ లేకుండా వాళ్ళకి అలా ఇచ్చి మత్తు మందులు కొన్ని మందులు ఇచ్చి చనిపోయేదాకా వెయిట్ చేస్తారు.
హ్మ్. అంతే.
అంతే, ట్రీట్మెంట్ ఏం లేదు.
ఓకే. అదే హైడ్రోఫోబియా అని మనం రీల్స్‌లో చూస్తున్నాము చాలా ఈ మధ్య.
సో సో అదేంటంటే వాళ్ళు తగిలితే వాళ్ళు సిమ్టమ్స్ అయిపోయి వాళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
సో అందుకని వాళ్ళకి ఏంటంటే డార్క్ రూమ్లో పెట్టి కంఫర్ట్ చేస్తూ వాళ్ళకి వాళ్ళ వలన ఇప్పుడు ఆ సెలైవా వాళ్ళది మనకి టచ్ అయినా ఛాన్స్ ఉంటుంది రేబీస్.
హ్మ్. అయ్యో! అవునా?
ఇప్పుడు మనకి చేతులు కట్స్ ఉన్నాయి, వాళ్ళని టేక్ కేర్ చేసేప్పుడు ఆ సెలైవా మనకి తగిలినా వస్తుంది.
ఆ! హ్మ్.
సో ఆ టీయర్స్ తగిలినా వస్తుంది.
హ్మ్.
అందుకని వాళ్ళకి దూరంగా పెట్టి వాళ్ళని చూసి ఎనీ సెక్రీషన్స్ వైరస్ ఉంటుంది, సెక్రీషన్స్లో వైరస్ ఉంటుంది.
టీయర్స్ తగిలినా వస్తదా? ఓహ్! వెరీ డేంజర్ అయితే.
ఎస్, ఎస్పెషల్లీ ఏంటంటే ఈ మ్యూకోకుటేనియస్ ఎక్స్పోజర్ అంటారు.
హ్మ్.
మ్యూకోకుటేనియస్ ఎక్స్పోజర్ అంటే మా ఇప్పుడు జంతువుల సెలైవా అవి వచ్చి మనల్ని వాటి సెలైవా మనం మ్యూకోకుటేనియస్ అంటే మన నోట్లో కానీ మన కంట్లో కానీ అట్లా వెళ్ళినప్పుడు అది హయ్యర్ గ్రేడ్ ఎక్స్పోజర్ కింద తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఈ హయ్యర్ గ్రేడ్ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇచ్చేయాలి.
హ్మ్.